హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామారావు గుడి, Gudivada వచ్చిన మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలిగితే స్క్రీన్ మీద మనకి సంబంధించింది, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్
ఈ రోజు కలెక్షన్ లో కొత్త స్టాక్ వచ్చింది, కొత్త కొత్త బేల్స్ ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూస్తాం, ఎందుకంటే ఫ్యాన్సీ ఆఫర్ చాలా వచ్చినాయి. ఫస్ట్ ఈ క్రిస్మస్ కి అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ వస్తాయండి. ప్యూర్ జార్జెట్ శారీస్ రామ్ ఒకసారి చూస్తాండి. మంచి కొత్త ఐటమ్ అండి. ప్యూర్ జార్జెట్ లో మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చాలా మంచి మంచి మగ్గం బ్లౌజ్. ఒక్కొక్కటి ఓపెన్ చేస్తామండి. అన్ని హెవీ హెవీ క్వాలిటీ అండి. పద్నాలుగు వందలు, పదిహేను వందలు అన్ని రకాల బ్లౌజ్ వర్క్లు వస్తాయండి. మన ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ఆఫర్స్ అండి. Only Saturday sale, only Saturday.
only thirty
Stock ఉండవు నాకు తెలుసు, దానికోసం నేను పెట్టుకొని కూడా ప్రయోజనం లేదు మేడం. ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందలు అమ్మే ఐటమ్ అండి. మన ఇచ్చే special shocking and shaking rate అండి. ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది అండి. కేవలం seven ninety nine rupees అండి.
seven ninety nine
ఒకసారి మీకు అన్ని డిజైన్స్ ఇక్కడ పెడతాను. ఒక్కొక్క శారీ ఒక్కొక్క దానిలో బండిల్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్త స్టాక్ ఒక అన్ని వేరే వేరే చూడండి.
ఒక్కొక్కటి ఒక మోడల్
ఒక మోడల్ ఇది, ఒక మోడల్ ఇది, ఒక మోడల్ ఇది, ఒక మోడల్ ఇది, ఒక మోడల్ ఇది. సో ఎవరికి ఏం కావాలో దాని తగ్గట్టే మనం ఇవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ మోడల్ మీకు చూపెట్టేది చూడండి ఎంత బాగుంటుందో.
ఫుల్ హెవీ వర్క్ అండి.
ప్యూర్ జార్జెట్ అండి. ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. ఎంత ఈ క్రిస్మస్ కి మంచి పార్టీ వేర్ ధమాకండి.
Pink and sky blue colour వచ్చిందండి.
మా పట్టుకో.
ఇది వచ్చి పళ్ళు. శారీ బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్
ప్యూర్ జార్జెట్ లక్ష బుట్ట అండి. అసలు ఇంత లైట్ వెయిట్ మీకు ఎక్కడ దొరకదండి, అంత గ్యారంటీ చెప్తాను అండి.
బాగుంది.
ఇట్లాంటి శారీస్ కి ఒక్కసారి డిజైనర్ బ్లౌజ్ చూద్దాం మేడం. చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అంతా జరీ వీవింగ్ వచ్చింది అండ్ వర్క్ కూడా వచ్చింది.
కేవలం సెవెన్ నైన్టీ అంటే చాలా చాలా అదృష్ట ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుంది బ్లౌజ్.
కలర్
హ్యాండ్స్ కి ఇది బ్యాక్ అండి. ఇప్పుడు ఈ ఈ డిజైన్ చూసిన దాంట్లో మన కలర్స్ కూడా చూద్దామండి. అక్కడికక్కడ మీరు ఈజీగా ఐడెంటిఫై చేసి నాకు ఏం కావాలో ఏం వద్దో అన్ని క్లియర్గా చూసుకుంటారు. ఇవన్నీ మిక్స్ బేల్ అనమాట. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం రాదండి. ఇప్పుడు మీరు ఓపెన్ చేసింది వర్క్ బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి ఇది బెనారస్ బ్లౌజ్ వస్తుంది.
మనకి
ఇది వర్క్ బ్లౌజ్ అండి, పైతానీ బ్లౌజ్ అండి.
ఇవి కలర్స్ వీటిలో.
కలర్స్ కాదు మేడం, అన్ని డిజైన్స్ వస్తాయి. యాక్చువల్లీ మనం మిక్స్ బేర్ కొన్నాముగా, సో కొన్ని వర్క్ ఇస్తున్నాడు, కొన్ని ఇలా ఇస్తున్నాడు అనమాట. ఫస్ట్ మనం అనుకున్నది సెట్ వైజ్ ఇచ్చాడు, ఇవన్నీ మిక్స్ బేల్ అనమాట. సో డిజైన్స్ అన్నీ మీ ఎదురు కనిపెడతానండి ఒక్కొక్కటి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ప్రతిదీ వర్క్ బ్లౌజ్.
ప్రతిదీ లేదు మేడం, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాదు మేడం, దానికోసం ఇలా పెట్టేస్తాను.
వీవింగ్ వస్తుంది. కొన్ని డిజైన్స్ అయితే వర్క్ వస్తుంది, ఇలా కొన్ని అయితే వీవింగ్ పైథానీ. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్.
ఎంత బాగుందండి చూడండి, అస్సలు ఎక్సలెంట్ పీస్ అండి ఇది మాత్రం. నేను నా మాట అంటే మాట అండి, ఇంత డిజైనర్ పీస్ ఎక్కడ దొరకదండి. మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్ అనమాట. కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది అండి. ఇంకా వీటిలో డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి ఏమేమి ఇచ్చాడు. ఎందుకంటే ప్రతి డిజైన్ మనం చూస్తేనే మనకు అర్థమయ్యింది. చూడండి, have a close look madam. అన్నీ ప్యూర్ జార్జెట్స్, అన్నీ ప్యూర్ జార్జెట్స్. ఈ క్రిస్మస్కి అయితే చాలా మంచి ధమాకా ఐటమ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇదంటే రెండు వేల ఆరు యాభై రూపాయలు చీర అండి. అంత హెవీ క్వాలిటీకి మగ్గం బ్లౌజ్. ఇంకా డిజైన్స్కి వెళ్దామండి ఒకసారి.
ఇది నెక్స్ట్ కలర్.
Next colour super. ఇది చూడండి మగ్గం బ్లౌజ్ ఎంత బాగుందో, పీకాక్ బ్లౌజ్, లక్ష బుట్ట. ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. తర్వాత పిక్ పెట్టమంటే నాకు కుదరదు మేడం, దానికోసం ప్రతిదీ ఇప్పుడే చూపెట్టేస్తాం ఒక్కొక్కటి. అసలు ఏ డిజైన్స్ ఉన్నాయో ఏం లేదు అన్ని చూడండి. మగ్గం బ్లౌజ్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ అంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు అడుగుతుంటారు, దానికోసం అవి కూడా వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్ని. మొత్తం క్రిస్మస్కి న్యూ ఐటమ్ అండి, న్యూ పార్టీ వేర్ కలెక్షన్ అండి. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఒరిజినల్ జార్జెట్ అండి.
బాగుంది కలర్. చాలా వరకు వచ్చినాయండి, చాలా వరకు వర్క్ బ్లౌజెస్ వచ్చాయి. ఇది కూడా మనకి చాలా బాగుంది.
యాక్చువల్లీ చీర అంతా Meena georgette, Meena georgette forty gram బరువు అసలు చూడండి. అంత తక్కువలో ఏం వస్తున్నాయి వాళ్ళు చూసుకోండి మీరే. నెక్స్ట్ ఇంకో డిజైన్. ఇది ఆల్రెడీ మన శారీ చూసాం, దానికి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి సేమ్. ప్రతి శారీ సింగిల్ సింగిల్ పీస్ ఇచ్చాడండి. ఇది ఇంకో వెరైటీ అండి, బాందిని షిబోరి శారీ. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, శారీ ఎంత బాగుందో,
బాగుంది, స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్
ఇది బ్లౌజ్.
అండి. వన్ డే కన్నా ఎక్కువ ఉండట్లేదండి. ఓపెన్ చేయండి.
ఓకే, ఇదొకటి.
ఇదో మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి జాకెట్లు. ఒకవేళ ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, పెట్టుబడికి అయితే నా అభిప్రాయం ఎంత బాగుంటాయి ఏంటంటే చాలా మంది గిఫ్టింగ్ పర్పస్కి అడుగుతారండి మాకు మంచి మంచి ఐటమ్ చూపెట్టాలి అని. చూడండి ఎంత బాగున్నాయి అసలు గిఫ్టింగ్ పర్పస్ అయితే. చూడండి ఎంత డిజైనర్ బుక్ ఉందో, మంచి డిజైనర్ లుక్ అండి.
ఏ శారీ అయినా తీసుకోండి. Seven nine.
Seven double nineteen seven ninety nine designs ఇంకా చాలా మందికి వీడియో కాల్ అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చేయిస్తామండి. ఇది చూడండి మళ్ళీ ఇది వచ్చింది రెండు వేల నాలుగు యాభై చీర, కేవలం అంటే ఇక్కడ ఏడు తొంభై తొమ్మిది. ఇంకో డిజైన్ మీనాలో చూడండి, సిల్వర్ వర్క్ ఇచ్చాడు, ఎంత బాగుంది ఒక్కసారి చూడండి. ప్రతి మొత్తం తీ. సో ప్రతి శారీ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నచ్చిన శారీ. ఇదిగోండి, ప్లెయిన్ జాకెట్ కూడా ఇచ్చాడండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు జార్జెట్స్ లో. చీర చాలా పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే డ్రై వాష్ ఐటమ్ అండి. ఇంట్లో ఉతికితే పనికి రావండి, కాస్ట్లీ చీరలు అండి. ఇది కూడా మీనా బుట్ట అండి. చూడండి ఎంత బాగుంటాయి మీనా బుట్ట అయితే. మల్టీ కలర్ కవర్ వేసే వెంటనే దీన్ని పెట్టండి, కవర్ వేసే అలా ఏం మాకు కన్ఫ్యూజ్ అవుతాం. సో చూసాను, ప్రతి చీర మీకు చూపిస్తాను, ఒక్క చీర కూడా మీకు వదలనండి. డిజైన్స్ ఎన్ని ఉన్నాయంటే మన దగ్గర. ఇంత తక్కువ రేటు మా కారణం ఏంటంటే మాకు ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి చక్కగా పదిహేను వందలు అమ్మొచ్చు, అంత మంచి క్వాలిటీస్ చూపిస్తున్నామండి. ఒక్కసారి ఇది కూడా చూడండి, బార్డర్ ఎంత బాగుందో చూడండి, బార్డర్ చూడండి, పైతానీ బ్లౌజ్, సిల్వర్ గోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. లక్ష బుట్ట. ప్రతి సాటర్డే మన దగ్గర బిగ్ ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. సో ఈ ఇవాళ పట్టు చీరలు, జార్జెట్ చీరలు అనేది చాలా బాగా తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం సెవెన్ డబల్ నైన్ అండి.
Next collection sir.
Next designer space silk శారీలో ఇంకో కొత్త మోడల్ వచ్చింది మేడం. బాగా ఆన్లైన్ అంటే ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఎంత సార్ ఇవి?
ఇవన్నీ పదహారు వందలు పదిహేను వందలు క్వాలిటీలు అండి, హెవీ క్వాలిటీ అనమాట. ఇప్పుడు మనం దీనికి ఆఫర్స్లో తెప్పించాం అన్నమాట. ఒక్కసారి మీకు అన్ని కలర్స్ పెట్టి ఒకసారి ఒక్కొక్కటి చూపిస్తాను మేడం. చూడండి, ఒక్క శారీ ఓపెన్ చేద్దాం. మంచి క్వాలిటీ స్పేస్ సిల్క్లో మొత్తం హెవీ వర్క్ అండి. ఇది కుర్చీలకి ఇలా వర్క్ వచ్చింది, మొత్తం నిండుగా కట్ వర్క్ బార్డర్ వచ్చింది. మంచి క్వాలిటీ స్పేస్ సిల్క్ అండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి
Same fabric.
Same fabric తో. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం పద్నాలుగు పదిహేను వందలు అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు మనం హోల్సేల్ గా అమ్మే రేట్ అండి, స్పెషల్ రేటు. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి.
Eight fifty.
వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ జాగ్రత్త. ఇది సెకండ్ కలర్ అండి, ఫోర్త్ కలర్ అండి, ఫిఫ్త్ కలర్ అండి, ఇది ఒక లాస్ట్ కలర్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది యాభై. ఒకవేళ ఎవరైనా కట్ట కట్ట తీసుకుంటే మేడం ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తాం కట్ట కట్ట అయితే. ఇన్స్టాలో ఎక్కడైనా చూసుకోండి, ఈ ఐటమ్ అనేది సూపర్ అంటే సూపర్ డిమాండ్ ఐటమ్ అండి. అసలు తిరుగుంటుందండి ఈ ఐటమ్కి అయితే, ఇంత బాగా హెవీ సేల్స్ అండి ఈ ఐటమ్కి అయితే.
Next collection sir.
Designer work saris అండి, సూపర్ కాంబినేషన్ ఐటమ్ అండి. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి స్పేస్ సిల్క్ మీద వచ్చిందండి వర్క్ అంతా. ఒక్కసారి మీకు ఓపెన్ కూడా చూస్తాను తర్వాత. ఎంత క్లాస్ ఐటమ్ అంటే లిమిటెడ్ స్టాక్ అండి ఇవి. ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకే దొరుకుతాయండి ఇవన్నీ.
ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మనం పదహారు వందలు పదిహేడు వందలు అమ్మే ఐటమ్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి.
Eight fifty rupees.
Eight fifty rupees ఉన్నాయి చూడండి. శారీ చూడండి ఎంత బాగున్నాయి అసలు, థ్రెడ్ వర్క్ లో ఎంత నీట్గా ఉంది. Have close look madam. ఒక్కొక్క శారీ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి అసలు ఒక్కొక్కటి. అసలు ఒక్క చీరకి ఒక చీరకి సంబంధం లేదు, ఎంత బాగున్నాయి కలర్స్ కూడా. కొత్త ఇంగ్లీష్లో అండి. సెట్ టు సెట్ తీసుకుంటే ఏడు వందల తొంభై తొమ్మిది చేసిస్తానండి. సింగిల్ మాత్రం ఎనిమిది యాభై పడతాయండి ఇవన్నీ. మొత్తం క్రిస్మస్కి న్యూ పండగ ఐటమ్స్ అండి. సూపర్ ధమాకా ఆఫర్స్ మీద వచ్చినాయి అనమాట ఇవన్నీ.
నెక్స్ట్ ఏ శారీ సార్?
నెక్స్ట్ పట్టు శారీస్ అండి, కంచి పట్టు అండి. ఈ క్రిస్మస్కి అన్ని కాస్ట్లీ చీరలు బాగా అడుగుతారండి. సో మన కోసం మంచి పట్టు చీరలు అనేది కాస్ట్లీలో తెప్పించాం మేడం. కంచి పట్టు శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. ఎంత కాస్ట్లీ కాస్ట్లీ చీరలు వచ్చినాయండి. ఫిఫ్టీ డిజైన్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. వచ్చిందండి, ఎంత బాగున్నాయి అసలు చూడండి అసలు. పళ్ళు అండి, శారీ చూడండి ఎంత క్లాస్గా ఉందండి చూడండి. బ్లౌజ్ అండి లక్ష్మి చూడండి ఎంత బాగుందో. ఇలా అన్ని మూడు వేలు నాలుగు వేలు అండి. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి. కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. చూడండి కంచి పట్టు అసలు ఎంత బాగుంటాయండి అసలు. ఈ రేట్లు ఎక్కడికి రావండి ఇంత తక్కువ రేట్లో. లైట్ చార్ట్ అండి చూడండి ఎంత క్లాస్గా ఉందో అసలు, ఎంత క్లాస్గా ఉందో. మల్టీ కలర్ నేత ఇచ్చాడండి మొత్తం. చాలా క్లాస్ అండి అసలు. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా కలర్. ఇదేంటంటే రిచ్ క్లాస్గా అడిగే వాళ్ళకి చాలా బాగా సూట్ అవుద్ది మేడం. మూడు వేల ఐదు వందలు చీర అండి ఇది. ఇది కూడా మనకి పదమూడు వందల తొంభై తొమ్మిదికి ఇచ్చాడండి. లైట్ చార్ట్ సరిగ్గా పెట్టొచ్చు కదా లక్ష్మి.
తలంబ్రాల చీర కూడా ఇచ్చాడండి. లైట్గా మరికొందండి, అంటే వైట్ త్వరగా చేయి పట్టేస్తుందండి. ఇంకోటి ఇచ్చాడండి అయితే.
Gold and white.
చాలా బాగుంది డిజైన్ అయితే, పికాక్ డిజైన్. ఎంత లైట్ వెయిట్ చూడండి, అస్సలు ఎంత లైట్ వెయిట్. నాలుగు వేలు పచ్చి కూడా ఇదే రేటుకి ఇచ్చాడండి. లైట్ కలర్, కొత్త డిజైనర్ పీస్ అండి ఇది. కొత్త డిజైనర్ పీస్ ఎంత బాగుంది. ఇంకో డిజైనర్ పీస్. దీన్ని ఫోర్ కార్డ్స్ పట్టు అంటారండి. ఫోర్ కార్డ్స్ అంటే నాలుగు దారాలు వస్తాయండి. అవి రేట్ కొద్దిగా ఎక్కువ ఉంటాయండి, బాగా కాస్ట్లీ ఉంటాయి ఫోర్ కార్డ్స్ అయితే. బట్ మనకైతే ఈ రేంజ్కి ఇచ్చారు ప్రస్తుతం మాత్రం. పేస్టల్ షేడ్స్ చాలా బాగుందండి ఈ శారీ. చూసారా, ఇది కూడా చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక హండ్రెడ్ డిజైన్ రెడీగా ఉన్నాయి మేడం.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా క్లాస్ ఐటమ్ చూడండి. చూడండి కొత్త డిజైన్ అండి. షాప్లో వస్తే డిజైన్స్ మాత్రం మీకు వంద నూట యాభై డిజైన్స్ ఇస్తాండి. ప్రజెంట్ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం మేడం.
Next collection
next కలెక్షన్లో మనం మంచి బేల్ తెచ్చామండి, కొత్త బేలు. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయండి. క్రేప్లో మంచి క్వాలిటీ క్రేప్ అండి, సాటిన్ క్రేప్ అండి.
satin crepe.
Satin crepe వచ్చిందేమో చేద్దాం మేడం. వీటిలో మన దగ్గర నూట వంద డిజైన్స్ వరకు వస్తాయి మేడం. రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ వస్తాయి. సో ఫస్ట్ ఒక్క శారీ చూపిస్తాను మేడం.
పళ్ళు.
ఇది పళ్ళు మేడం. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చి బ్లౌజ్ మేడం. వీటిలో మన దగ్గర డిజైన్స్ చాలా వస్తాయండి. ఒక్క రకం డిజైన్ రాదు, ఒక్క రకం మోడల్స్ రావండి. చాలా రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం.
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల పైన ఫ్రెష్ ఐటమ్ వస్తాయండి. ఇప్పుడు మనకి ఎస్ఎస్టి అంటే ఒక్కొక్క మిగిలిపోయిన కంపెనీది డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
వెయ్యికి నాలుగు.
చాలా మెత్తగా ఉంటాయండి క్రేపు. డిజైన్స్ అనేది మీకు ఒక్కసారి అన్ని ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. Have look madam. ఇది మూడో డిజైన్, నాలుగో డిజైన్, ఇది ఫిఫ్త్ డిజైన్ అండి. ఇది ఐదో డిజైన్. ఇంకా డిజైన్ చూపిస్తాను ఒక్కసారి మీకు ఒక్కోటి.
ఫోర్ శారీస్ తీసుకోవాలా సార్?
సింగిల్ మాత్రం మూడు వందలు అండి.
సింగిల్ అయితే మూడు వందలు.
చూడండి అన్ని చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్, అన్ని రకాల డిజైన్స్ వస్తాయండి.
షిఫాన్ కూడా ఇచ్చాడండి ఒకట. క్రేప్, ఇది క్రేప్. ఇంకో డిజైన్ చూద్దామండి. బ్లౌజ్ అండి.
Blouse.
దీని ఇంకో డిజైన్ అండి. లంగోని స్టైల్ అండి. ఓపెన్ చేసిన దాన్ని కూడా లంగోని స్టైల్ కూడా వచ్చిందండి. ఇది లంగోని స్టైల్ అండి. ఇది కూడా క్రేప్ డిజైన్ అండి. Black sari,
Four saris four saris thousand.
small designs అండి. వెయ్యికి నాలుగు అండి. స్మాల్ డిజైన్ అండి. షాప్లో వస్తే డిజైన్స్ చాలా ఉన్నాయి. ఒక రెండు మూడు కట్టలు మీకు శాంపుల్గా చూపిస్తాను అండి. కొట్లో వస్తే మాత్రం మీకు ఇలా కట్టలు కట్టలుగా చాలా ఉన్నాయి మన దగ్గర. బార్డర్ చూడండి ఎంత బాగుందో.
Blouse.
Designs చాలా వస్తాయి అన్నమాట. ఒకసారి కట్ట చూడండి, ఇలా బండిల్స్ బండిల్స్కి వస్తాయి.
Okay.
ఇంకో బండిల్
ఇవన్నీ డిజైన్.
ఏమైనా తీసుకుంటే వెయ్యికి నాలుగు అండి.